Welcome back to my channel Stories with Khanaya. 2 days తర్వాత ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. 500+ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని చాలా హోప్ అయితే ఉంది. అండ్ ఈ వీడియో వచ్చేసరికి amazon products, అంటే ఇప్పుడు తీసుకున్నది కాదు, అంటే ఈ 1 మంత్లో తీసుకున్న రివ్యూస్ ఏం కాదు. 5 years 2019 నుంచి టిల్ టుడే నేను amazon లో ఏమేమి ప్రొడక్ట్స్ తీసుకున్నాను వాటి రివ్యూస్ షేర్ చేయబోతున్నాను. 500+ అయిపోయింది కదా, అందుకని amazon కొలాబరేషన్ ఏమో అనుకుంటారని రిఫరెన్స్ కోసం నా అకౌంట్ నుంచి ఫిల్టర్ చేస్తూ ప్రతి ఇయర్ 2019 నుంచి 2024 వరకు ఫిల్టర్ చేసి నేను జస్ట్ స్క్రీన్ రికార్డ్ పెట్టి చూపిస్తున్నాను. సో that మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఇది కొలాబరేషన్ కాదు అని. So let's start the video. ఈ వీడియో కూడా నేను ఎందుకు చేస్తున్నా అంటే జెన్యూన్ రివ్యూ ఇద్దామని. అంటే కింద ప్రొడక్ట్స్ కింద మనం యాక్చువల్లీ రివ్యూస్ చూస్తాం, కానీ అది ఎంతవరకు నిజమో చాలామంది ఏదో పెద్ద పెద్ద పారాగ్రాఫ్స్ అండ్ నేమ్స్ వచ్చేసి కూడా మన ఇండియన్ నేమ్స్ ఉండవు మీరు అబ్జర్వ్ చేసి ఉంటే. అండ్ ఇది జెన్యూన్ రివ్యూ కాబట్టి ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుందని మాత్రమే ఈ వీడియో. సో ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి టీవీ యూనిట్ సెట్. మొత్తం బాగుంది అని నేను amazon లోనే తీసుకున్నాను. అరౌండ్ 2000 రూపీస్ పడింది. మా హాల్కి తగ్గట్టుగా నీట్గా సింపుల్గా హడావిడి లేకుండా నా దగ్గరున్న షో పీసెస్కి కరెక్ట్గా సెట్ అయ్యేలాగా తీసుకున్నాను. 2000 పడింది అరౌండ్. అండ్ ఈ డక్ వచ్చేసి కూడా మా కన్నయ్యకి 5 months అప్పుడు తీసుకున్నాను. అంటే మనం ఏది మాట్లాడితే అది రివర్స్ మాట్లాడుతుంది కదా అది. ఈ షో పీస్ కూడా నేను ఫస్ట్ యానివర్సరీకి మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చాను. బైక్ అది ఉంది కదా, అది కూడా amazon లోనే 800 రూపీస్ పడింది. ఈ బుద్ధ డ్రాయింగ్ది కూడా amazon లోనే 80 రూపీస్ అలా ఆఫర్లో తీసుకున్నాను. ఇది షో పీస్ కూడా amazon లోనే. ఇప్పుడు నేను చూపించేవన్నీ
చాలా బాగుంది క్వాలిటీ. 2 years అయింది. పీచ్ రావడం కానీ, I mean the threads వచ్చేయడం కానీ, ఆ బ్రేసెస్ పోవడం కానీ ఎలాంటిది లేదు. మా హాల్ కూడా చాలా బాగుంటుంది ఈ సెట్ అంతా. అండ్ ఇది బెడ్షీట్, ఈ కర్టన్ కూడా amazon లోనే. ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది. 1500 పడింది. డే లైట్ అసలు రాదు, క్లోజ్ చేసేస్తే చీకటి అనిపిస్తుంది అనమాట. ఈ స్టిక్కర్స్ కూడా చెప్పా కదా ఆఫర్లో 80 రూపీస్ అలా తీసుకున్నాను.
అండ్ ఈ కిచెన్ సెట్ స్టవ్ దగ్గర నుంచి ఆ రొటేటరీ ఇది అండ్ అవి జాడీలు అవన్నీ amazon లోనే. ఆయిల్ టిన్ పెట్టిన బాస్కెట్ కూడా. ఇది స్టవ్ బ్లో హాట్ 10,000 పడింది. క్వాలిటీ బాగుంది, మంట కూడా సెటిల్డ్గా నీట్గా వస్తుంది. అండ్ ఈ జాడీలు కూడా ఆ హీట్ రెసిస్టెన్స్కి తట్టుకున్నాయి. ఇప్పుడు 5 ఇయర్స్ అయింది, ఎలాంటి పగుళ్ళు కానీ ఎలాంటివి లేవు.
ఇవి చిన్నగా ఉన్నాయి, వస్తాయా అన్ని రోజులు అంటే నేను ఒక 15 డేస్కి ఒకసారి రీఫిల్ అంటే చేంజ్ చేసుకుంటూ ఉంటాను, ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇవి స్టవ్ దగ్గర ఉంటాయి కాబట్టి హీట్ ఎక్కువే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే డ్యామేజ్ అయితే లేదు. చాలా బాగా యూస్ఫుల్, హెల్ప్ అవుతుంది. ఇది మాత్రం నేను సజెస్ట్ చేస్తాను. నాకు ఫస్ట్ నుంచి జాడీల్లో పెట్టుకోవాలి, కొంచెం పాతకాల పద్ధతులు అవంటే చాలా ఇష్టము. అందుకే నేను స్పెసిఫిక్గా జాడీల్లోనే అన్నీ పెట్టుకోవాలి. అండ్ ఒకే దగ్గర ఉండాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా ఈజీగా ఇది ఎక్కడుంది అని అడగకుండా ఒక దగ్గరే కనిపించాలని ఇలా సెట్గా తీసుకున్నాను. అన్నీ ఒక దగ్గరే ఉంటాయి.
ఈ జార్స్ 6 సెట్, ఈ గ్లాస్ జార్స్ కూడా 5 ఇయర్స్ అయింది కొని, ఎలాంటి పగుళ్ళు లేవు ఇప్పటి వరకు.
మా మ్యారేజ్కి Amazon 10,000 worth gift card వస్తే ఇది ఇంకా ఫిల్టర్ ఒకేసారి తీసుకున్నాను. అల్ట్రా ఏమో గ్రైండర్, ప్యూరిటీ ఏమో ఫిల్టర్. గ్రైండర్ వచ్చేసి 2 5 ఇయర్స్ అయింది కానీ ఇంకా అసలు ఏం రిపేర్ లేదు గ్రైండర్కి. రాళ్ళు అరిగిపోవడం కానీ కరెంట్ తోటి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫిల్టర్ వచ్చేసరికి 3 ఇయర్స్ వరకు కాయిల్ పనిచేసింది. 3 ఇయర్స్ తర్వాత 6 మంత్స్కి ఒకసారి కాయిల్ చేంజ్ చేయాల్సి వస్తుంది. నాకు అక్కడ కొంచెం ఇబ్బంది. ఓకే 3 ఇయర్స్ <laughs> వచ్చింది బాగానే, కానీ తర్వాత ఇబ్బంది పెడుతుంది ఇప్పటికీను. అది మరి ప్లస్సో మైనస్సో నాకు తెలీదు. ప్యూరిటీది మాత్రం క్లాస్ 23 లీటర్స్ పడుతుంది దీంట్లో ఈజీగా. అండ్ ఈ 3 జార్స్ కూడా మెజరింగ్ జార్స్ వచ్చినాయి, బాగుంది. మెజరింగ్ కప్స్ వచ్చాయి. నాకు ఈజీగా అంటే నాకు కళ్ళకి ముందుగా మెయిన్ థింగ్స్ ఇడ్లీ రవ్వ, కందిపప్పు అవి పెట్టుకోవడానికి 2 kgs worth ఉంటుంది, అది క్యాపబుల్. ఈ మనీ ప్లాంట్ వింగ్స్ కూడా 6 వచ్చాయి. క్వాలిటీ బాగుంది. ఆ లీవ్స్ కానీ ఆ స్ట్రింగ్స్ కానీ. ఫ్రిడ్జ్ కూడా వర్ల్పూల్, ఇది కూడా 5 ఇయర్స్ అయింది. ఎలాంటి కంప్లైంట్స్ లేవు ఇప్పటి వరకు, బాగానే యూజ్ అయింది. ఇది 10 తీసుకున్నాను పీసెస్, క్వాలిటీ చాలా బాగుంది. వరలక్ష్మి వ్రతానికి రిటర్న్ గిఫ్ట్స్గా తీసుకున్నాను.
అన్నీ 10లో 9 వెళ్ళిపోతే ఇంకొకటి మిగిలితే నేను పెట్టుకున్నాను. స్పూన్ కూడా వచ్చింది, బాక్స్ ఇచ్చారు, హైలైటింగ్ అనమాట. అండ్ ఈ సోఫా కన్నయ్యకి 5 మంత్స్ అప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు కన్నయ్యకి 3 ఇయర్స్. చూసారు కదా, నీట్గా క్వాలిటీ బాగుంది, ఎలాంటి చిగుళ్ళు ఇది మేము వాష్రూమ్లో యూస్ చేస్తాము. ఆ షాంపూ పెట్టిన, బ్రషెస్ పెట్టిన ఆ బేరబుల్ అనమాట, అంత వెయిట్ బేర్ చేస్తుంది. అది నెయిల్స్తో కాదు, స్టిక్కర్స్తో. అండ్ ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ది, ఎలాంటి తుప్పు ఎలాంటి రస్ట్ లేదు ఇప్పటి వరకు. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ. 4 ర్యాక్స్ వచ్చినాయి టోటల్గా. ప్లేట్ ర్యాక్ సపరేట్గా పెట్టేశాను. ఇది కూడా ఐరన్ స్టాండ్ బట్టలు ఆరేసుకోవడానికి. ఇది కూడా ఎలాంటి రస్ట్ లేదు, బాగుంది. షూ ఏంటంటే 1 మంత్కి ఒక షూలో లైటింగ్స్ రాలేదు. లైటింగ్ షూ కన్నయ్యకి తీసుకున్నాను. వితిన్ 1 మంత్లోనే అది పాడైపోయింది. ఇది చెప్పా కదా ఫస్ట్ యానివర్సరీ, దీనికి కూడా ఇప్పుడు 6 ఇయర్స్. టీవీ యూనిట్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అనుకోవద్దు, ఇది నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో హోల్ ఎంటైర్ హౌస్లో ఈ యూనిట్ చాలా ఇష్టం. చూడంగానే అబ్బా ఎంత బాగుంది, ఎంత బాగా సర్దుకున్నానని నాకు నేనే చెప్పుకుంటాను. చాలామంది కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు ఈ టీవీ యూనిట్కి. చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అండ్ ఈ మాప్ స్టిక్ వచ్చేసరికి ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు, వాటర్ కూడా తక్కువ తీసుకుంటుంది. మామూలు మాప్ స్టిక్ అంటే మనం దీని మీద అంత ప్రెషర్ పెట్టనవసరం లేదు, చాలా నీట్గా క్లీన్ అవుతుంది ఫ్లోర్. వాష్ ఒకటి ఉంటుంది, డ్రై ఒకటి ఉంటుంది. ముందు టీవీ యూనిట్ లేనప్పుడు మా హాల్ చూసారా ఎలా ఉందో. ఇది కన్నయ్య 8th month అప్పుడు ఆ సోఫా కూడా చూడండి అప్పుడు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు కొంచెం దుమ్ము పట్టింది అంతే. సో మీకు రిఫరెన్స్ కోసం పైన నేను ఏ ఇయర్ కొన్నాను ఏంటి ఆ డేట్ కూడా ఈజీగా ఉంది. ఇది సిల్వర్ కాదు కానీ చూసిన వాళ్ళందరూ సిల్వర్ ఎలిఫెంట్సా, ఎంత పడింది కాస్ట్, చాలా బాగున్నాయి అని అడిగారు. అది సిల్వర్ కాదు. సో ఇవన్నీ నేను amazon లో తీసుకున్న ప్రొడక్ట్స్ అనమాట. దగ్గర దగ్గర 1 lakh అయ్యి ఉంటాయి నాకు తెలిసి. నాకే కాదు, నాకేమైనా ప్రోడక్ట్ నచ్చితే నేను ఇమీడియట్గా అమ్మ వాళ్ళకి కూడా హైదరాబాద్కి నేను బుక్ చేస్తానన్నమాట. సో ఈ వీడియో మీకు హోప్ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఒక లాస్ట్కి ఒక రిక్వెస్ట్ పెడదాం అనుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ 500 మెంబర్స్ వచ్చారు కానీ వ్యూస్ మాత్రం 100, 120 అంతే. అండ్ నేను వచ్చేసరికి వీక్లో 3 డేసే పోస్ట్ చేస్తున్నాను లాంగ్ వీడియోస్. అది కూడా మ్యాక్సిమం 10 మినిట్స్ కన్నా ఎక్కువ ఉండవు నా వీడియోస్. ఆ 10 మినిట్స్ కూడా నేనేం సోది సుత్తి కూడా చెప్పను, అంత యూస్ఫుల్ అయ్యేదే చెప్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే నాకు వాచ్ ఎవరు పెరుగుతుంది, అక్కడ వ్యూ రేట్ కూడా పెరుగుతుంది. సబ్స్క్రైబర్స్ వచ్చారనే హ్యాపీనెస్ కన్నా నాకు వ్యూస్ రావట్లేదు, వాచర్స్ పెరగట్లేదనే బాధ ఎక్కువైపోయింది. 600 సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా దానిలో 100 మెంబర్స్ చూస్తే దాంట్లో వర్త్ ఏముంది? ఇంత మంచి మంచి కాన్సెప్ట్స్ నా దగ్గర ఉన్నా కూడా నేను పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడే నేను అన్ని కాన్సెప్ట్స్ పోస్ట్ చేసేసి ఒక 100 మెంబర్స్కి రీచ్ అయితే రేపు నేను ఏం పెట్టాలి? తిన్నాము, పడుకున్నాము, ఈ కూర చేశాను, ఆ కూర చేశాను అని తప్పించి నా దగ్గర వీడియోస్ ఏమీ ఉండవు ఫ్యూచర్లో. ప్లీజ్ ఇది అర్థం చేసుకొని ప్రతి ఒక్క వీడియో నాకు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. అండ్ మీది ఏమన్నా సజెషన్స్ ఉంటే నాకు సజెస్ట్ చేయండి. మీ వీడియోలో ఇది ఫాల్ట్, అది లేదు, ఇలా ఉంటే బాగుంటుందని నాకు చెప్తే, సజెస్ట్ చేస్తే నేను అది ట్రై చేస్తాను అది 100% ఇవ్వడానికి. సో అర్థం చేసుకుని ఆ వీడియోస్ మొత్తం చూడండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకైతే చాలా పెద్ద thanks. Thanks.